Coconut తాగితే చనిపోవచ్చా అంటేనండి నో అండి. Coconuts are very good to health. కానీ సమ్టైమ్స్ ఇలాంటి కండిషన్స్ కూడా రావచ్చు. ఒక పర్సన్ సిక్స్టీ నైన్ ఇయర్స్ డెన్మార్క్లో ఉన్న ఆయన కోకోనట్ తాగిన తర్వాత ఏదో ఆఫ్గా ఉన్నది టేస్ట్ అనేది క్రాక్ చేసి చూసారనమాట. స్లైమీగా ఉంది, టేస్ట్ ఆడ్గా ఉన్నది. ఒక ట్వంటీ సిక్స్ అవర్స్ తర్వాత ఆయన చనిపోయారు. అటాప్సీ చేసి చూసిన తర్వాత బ్రెయిన్ అంతా స్వెల్లింగ్ అయిపోయింది. బ్లడ్లోనే ఏంటంటే త్రీ నైట్రో ప్రొపియోనిక్ యాసిడ్ అనేది యాసిడ్ ఒకటి కనబడింది. ఈ యొక్క యాసిడ్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఒక ఫంగస్ నుంచి వస్తుంది. సో ఈ ఫంగస్ ఎలాగ కోకోనట్లో వచ్చింది, వాళ్ళ వైఫ్ అంతా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఆ కోకోనట్ పైన కట్ చేసేసిన తర్వాత అది వాడకుండా వన్ మంత్ బయట ఉంచేశారు. సో ఎప్పుడైనా మీరు కోకోనట్స్ వాడితే మొత్తం ఉన్నది అంటే రూమ్ టెంపరేచర్లో ఉంచుకోవచ్చు, కానీ పైన కట్ చేసేసి ఇస్తున్నారు చూసారా, అది వెంటనే ఎప్పుడు రిఫ్రిజిరేటెడ్లోనే ఉండాలి.